Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇంకా నాకైతే జ్వరం తగ్గింది. ఇంకా ఇప్పుడైతే చేనుకి వచ్చేసినాం అందరము. ఇంకా ఈ రోజు అయితే మక్కబుట్ట మిషన్కి వేసినాము. మక్కబుట్ట వేసి వారం 10 రోజులు అవుతుంది.
వారం 10 రోజులు అవుతుంది. ఇంకా మాకు వీలు కాక పట్టలేము, మిషన్కి వేయలేకుంటిమి. నిన్న మొన్న ఇంకా జ్వరాలు వచ్చినాయండి. అంతకుముందు ఇక ఏదో ఒక వర్క్ ఉండడం వల్ల ఇంకా మిషన్కి అయితే వేయలేము. ఈరోజు మిషన్ వస్తుంది, అందుకు అందరం చేను దగ్గరికి అయితే వచ్చినాము. స్వప్న విజయ్ ఇద్దరు అయితే సంచులు అయితే ఫోల్డింగ్ చేస్తారు. ఈ సంచులు కోళ్ళ ఫారంలో తీసుకొచ్చిన దాన సంచులు, వాటికి అన్ని దారాలు తేలినాయి కాబట్టి అంతా ఫోల్డింగ్ చేస్తారు. అవి ఫోల్డ్ చేసినాక ఈ మక్కబుట్టలు అన్నీ సంచులలో నింపి పెడతాం. మిషన్ వచ్చినప్పుడు డైరెక్ట్ అందులో కాల్ చేయొచ్చు, అందులో వేయొచ్చు అని. టబ్బులు తీసుకొచ్చిరా?
తీసుకొచ్చినాం.
టబ్బులు, టమాటా బాక్సులు అట్లాంటివి అయితే.
ఈడ 3 బాక్సులు ఉన్నాయి, టమాటా బాక్సులు. ఇంటికించి 2 టబ్బులు తెచ్చినాం.
టబ్బులు తెచ్చిరా? ఓకే. నాకు ఫాస్ట్ ఫాస్ట్గా నింపిస్తే నేను పైకి ఎక్కి దాంట్లో పోసేస్తాను మిషన్లో. సరే, అయిపోయినాయా సంచులు ఫోల్డింగ్ చేయడం? సంచులు నింపి పెడదామా ఇక? తీసుకోండి, చూద్దాం వస్తుందో వస్తలేదు. చూడండి ఎట్లా వస్తుందో. ఒకరు పట్టుకోవాలేమో. చాట తెచ్చిరారా?
చాట తెలియదు.
దాంతో గంపతోటి నా పోయడం.
మామ ఈడ టబ్బు ఉన్నదా ఒకటి?
అన్ని సంచులు అట్లా నింపి పెట్టుకోవాలి. మిషన్ రాగానే మిషన్లో పోసేసేయాలి.
చేతిలో గుచ్చుకునేవురా.
ట్రాక్టర్ సౌండ్ అవుతుంది, వస్తుంది కదా?
మిషన్ వస్తుంది.
మక్కబుట్ట మిషన్ పట్టడం అయితే అయిపోయింది. ఇక గింజలు అయితే ఇక్కడ పోసినాము. గింజల పైన అయితే కప్పేసినాము, ఎందుకంటే వర్షం వచ్చింది కాబట్టి గింజ పైన కవర్లు వేసి కప్పేసినాము. ఇంకా బూర అయితే అక్కడ పడింది, ఇంకా బుట్టలు అయితే అక్కడ వచ్చేసినాయి. ఇంకా లాస్ట్ మూమెంట్లో వర్షం వచ్చింది కాబట్టి గింజలు తడిచినాయి, పచ్చి పచ్చిగా ఉన్నాయి, కప్పేసినాము. రేపు పొద్దున్నే వచ్చేసి గింజలను అయితే ఆరబెట్టేసుకోవాలి, లేదంటే ఆరబెట్టలేదంటే మొలకలు వచ్చేస్తాయి. అందుకోసమని రేపు మేము పొద్దున్నే రావాలి. రేపు పిల్లల్ని స్కూల్కి పంపించి చేనికి రావాలి. రేపు సండే కదా?
రేపు స్కూల్ లేదు బావా.
రైట్ రైట్, రేపు సండే కాబట్టి పిల్లలు మేము అందరం కలిసి పొద్దున్నే వచ్చి వచ్చేసేయాలి. పొద్దున్నే వచ్చేసి గింజలను అయితే ఆరబెట్టేసేయాలి. వచ్చి చాలా నీళ్ళు పోయాలి నాయన. ఇవి తాగినానే?
మూడు నాలుగు నాలుగు సార్లు అయినాయి ఇవాళ. బాగా లావులు అన్ని. ఆ బిడ్డకి ఉంటాయి, చక్కర తోబడుకొని వస్తాయి, తాగుతాయి.
అయిపోయిందా? కట్టేసిన, వెళ్దామయ్యా.
మమ్మీ అనుకుందాము. చిన్న మమ్మీ.
చేనుకి వస్తే అలసిపోతుంది మమ్మీ.
ఎంత పైన ఉంది అనుకుంటాడు, ఉత్తగున్నప్పుడు పడుకో మమ్మీ.
తేజస్వి.
సండే ఎప్పుడు సండే? రేపు స్కూల్ లేదుగా సండే. నువ్వు స్కూల్కి పోయినావు అంటే ఫస్ట్ సండే కదా, ఫస్ట్ సండే ఇప్పుడే వచ్చిందిగా. ఎట్లా అనిపిస్తుంది రేపు స్కూల్ లేనందుకు మరి? మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుందా?
స్కూల్ లేనందుకు మంచిగా అనిపిస్తుందా నీకు?
రేపు చేనుకు వస్తావా మమ్మీ? వస్తావా?
ఏం పని ఉందమ్మ రేపు మనకు చేను కాడ?
వడ్లు కావు అమ్మా, మక్కలు.
ఎక్కడ మొక్కజొన్నల్ని ఆరబెట్టాలి. బాగున్నాయిరా.
ఏం బొమ్మలు చేసినావయ్యా? ఆ? వావ్, కుక్కని దించినవారా?
ఏం బొమ్మ నాన్న అది? ఏం బొమ్మ వేసినావు? కుక్కనా? అదే అదే అందులో ఉంటాయి కదా.
ఆ.
ఏది? ఇదేం బొమ్మరా?
అరే అరే, అవునా రా, ఇగో చిలుక కిడ అది ఇచ్చిండు.
ఆ, అవును.
కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఇదేంటి నాన్న?
ఇదే.
ఇది ఇది.
అవి చిలుకలు.
అన్ని చిలుకలు కలిసినాయా?
సూపర్ ఉన్నాయి రా.
ఇగో ఒక కట్టె పైన కూర్చున్నాయి రెండు చిలుకలు.
ఆ,
ఇక్కడ చిలుక, అక్కడ చిలుక. ఈడ?
ఇదేం నెమలి.
ఇదెవరు తీసిర్రు?
నేను అన్ని నేనే.
సూపర్ ఆర్ట్ అనేది.
డాడీ, ఇదేమో ఇప్పుడేమో జెండా.
నెమలి, ఇగో ఇది నెమలి పించాలి.
నేను గీసుకుంటా అంటే మొత్తం గీసింది.
నువ్వు ఒకటి గీ బిడ్డ.
ఇక్కడ గీతు, అక్కడ వద్దు.
ఆడ గీపో.
అక్కడ వద్దు, ఆడ గీపు.
నీకు వస్తాయా గీయనికి? ఆడ గీపో బిడ్డ మరి.
కట్ట తీసుకో.
రోడ్ల గీ.
ఏది ఏం దొక్కకు. అన్న దొక్కింది.
సరే, వెళ్దామా అయ్యా? చీకటి అవుతుంది.